నేను మీ car' dealer మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న. ఆల్ వెహికల్ రేట్లు కూడా చెప్తా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. చూసిన తక్షణమే మీరు వచ్చి ఈ ఒక్క వెహికల్ మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని ట్రస్ట్ రైల్ వేసి మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మరి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి, మరి తక్కువ రేటుకి, చాలా పేదవారికి, నిరుపేదవారికి ఇటువంటి వెహికల్ చాలామంది అన్న తక్కువ రేట్లతో మాకంటూ ఒక కారు కావాలంటారు. అటువంటి వారికి మరి తక్కువ రేట్లతో ఇటువంటి వెహికల్ అన్నీ తెస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ రేట్లు కూడా చూపిస్తా. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా, మీరు లేట్ చేసుకోవద్దు. ఆల్ వెహికల్ మరి రేట్లు కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను, చేసి లేట్ చేసుకోవద్దండి. మరి నేను చెప్పేది కూడా క్లారిటీగా వినండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే వీడియోలన్నీ ప్రతిరోజు అప్డేట్ అవుతూ ఉంటాయి. కాకపోతే కన్నా అన్న మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి సోల్డ్ అవుట్ అవుతాయంటారు. మీ వద్ద యా ఒక్క వెహికల్ ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకురండి. మరి ఎందుకు ఆలస్యం, malli Cars దగ్గరికి తెస్తే మరి మంచి రేటుకి అమ్మిస్తా. కొనాలనుకున్న వారికి కూడా తక్కువ రేటుకి కొనిస్తాం. మీరేమన్నా వెయ్యి ఐదు వందలు ఇస్తే తృప్తిగా తీసుకుంటాం. కాకపోతేనా మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్కి ఇస్తాము. కాబట్టి మన వీడియోలు చూసే వాళ్ళంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, I twenty I twenty diesel vehicle అండి. సూపర్ కండిషన్ అండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. చూడండి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, పదకొండు మోడలు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, centre lock, remote అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల పది వేలకే వదులుతానండి. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి. బాగా ఆలోచన చేయండి, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే కన్నా రెండు లక్షల పదివేలకి. అదేవిధంగా టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది. వైట్ కలరు, చాలా మంది చాలా వరకు అన్న వైట్ కలర్ బండి కావాలా టాటా మాంజా అంటారండి. ఈ ఒక్క వెహికల్లో ఒక స్పెషలిస్ట్ కూడా ఉండాలండి. ఏమంటారా, టాటా మాంజా అంటే ఒక స్విఫ్ట్ డిజైరు, స్విఫ్ట్కు వచ్చేది మారుతి సుజుకి ఇంజిన్ వస్తుందండి. దీంట్లో క్వాడ్రాజెట్ ఇంజిన్ అంటారు. కాకపోతే ఈ ఒక్క వెహికల్ టాటా మాంజా కంఫర్ట్ఫుల్గా బాగుంటుంది. లాంగ్ డిక్కీ, లోపలికి మరి వెహికల్ కూడా పొడుగ్గా ఉంటుంది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, ఒక లక్ష అరవై వేలకి చెప్పా, ఒక లక్ష యాభై ఐదు వేలకే వదులుతా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote, మరి ఒక లక్ష యాభై ఐదు వేలకే వదులుతానండి. అదేవిధంగా టాటా ఇండిగో ఇండిగో అంటే గన మైలేజ్ పరంగా టాటా బండ్లే కావాలంటారు చాలా మంది వరకు. టాటా ఇండిగో అంటే గన ఒక టైంలో బ్రాండెడ్ కంపెనీ ఇది టాటా బండ్లు. మరి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. టాటా ఇండిగో అంటారండి. ఎప్పుడు అమ్ముకున్నా మన డబ్బులు వస్తాయి. లక్ష పదివేలకి తొమ్మిది మోడల్ ఇస్తానండి. నైన్ మోడలు ఒక లక్ష పదివేలకి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తాయి. ఆల్మోస్ట్ నేను చెప్పే వెహికల్ అన్నీ డీజిల్ వెహికల్ అండి. ఒక లక్ష పదివేలకి వన్ ల్యాక్ టెన్ థౌజండ్కి ఇస్తా. అదేవిధంగా వెరిటో కంపెనీ అండి, ఇరవై ఐదు ఇరవై మూడు మైలేజ్ వస్తుందండి. మరి పదహైదు మోడలు ఎల్లో బోర్డు రెన్యువల్ చేయించుకోవాలా. కేవలం లక్ష ఇరవై వేలకి డీజిల్ వెహికల్ అండి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా చూడండి ఇండికా రెండు వేల తొమ్మిది. అబ్బా ఇండికా అంటే ఒకప్పుడు ఒక క్లారిటీ వచ్చిండేది, ఇప్పుడు కూడా ఒక బ్రాండ్ ఐటమ్ అది. టాటా ఇండికా అంటే గన టాటా వాళ్ళు తయారు చేసిండేది. మరి ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా ఈ ఒక్క వెహికల్ వస్తుంది. జాస్తి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి, కేవలం తక్కువ రేటుకి ఇస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంతరా? తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. జాస్తి రోజులైతే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. అదేవిధంగా నిసాన్ సన్నీ, నిసాన్ సన్నీ అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇది వచ్చి మూడు లక్షల రూపాయలకి పన్నెండు మోడల్ అండి. Top end model, A C system, central lock, remote. ఈ ఒక వెహికల్ సూపర్గా ఉంది. మూడు లక్షలకే వదులుతా. ఈ ఒక వెహికల్ చూడండి సూపర్గా ఉంది. మరి ట్రైల్ అంటారండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలకే ఈ వెహికల్ ఇస్తానండి. పోలో అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది. A C system, central lock, remote, diesel vehicle అండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఎనభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక బ్రాండ్ అండి, ఓన్ వెహికల్. అదేవిధంగా మరి వినోవా, వినోవా అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకే మరి తొమ్మిది మోడల్ అండి. రెన్యువల్ కూడా చేయించుకోవాలా. అదేవిధంగా విటియోస్, విటియోస్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ పదహైదు model, central lock, A C system super గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల యాభై వేలు. మరి ఇంకా పదివేలు తక్కువగా ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అదేవిధంగా Swift petrol vehicle super condition, రెండు వేల ఐదు ఆరు రిజిస్ట్రేషను, మరి పెట్రోల్ వెహికల్ అండి. రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్పా, రెండు లక్షలకే ఇస్తా. A C system, central lock, remote super గా ఉందండి ఈ కండిషను. అదేవిధంగా జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దండి సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా టెరోనా, టెరోనా పద్నాలుగు మోడల్ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్.
మరి అదేవిధంగా షెవర్లెట్ క్రూజ్ రెండు వేల పదకొండు పదకొండు డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలు చెప్పా, రెండు లక్షల ముప్పై వేలకే రెండు వేల పది సన్ రూఫ్ అండి. A C system, centre lock, four windows, four steering, మరి రిమోట్ కంట్రోల్ కూడా ఉండాదండి. పుష్ బటన్ లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, రెండు లక్షల ముప్పై వేలకే ఇస్తానండి. అదేవిధంగా బొలెరో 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 అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు ఈ ఒక్క వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇస్తానండి. మూడు లక్షల ముప్పై వేలు చెప్పా, మూడు లక్షల పదివేలకే ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈ ఒక వెహికల్ జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతుంది, మూడు లక్షల పదివేలకి ఇస్తా. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. జీప్ ఎంత అంటారా కాస్ట్? మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మూడు లక్షలకే ఇస్తా. డస్టర్ అండి, రెండు వేల పన్నెండు top end model, A C system, central lock, remote, super గా ఉందండి కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తానండి. Central lock, remote, A C, four windows, four steering, alloy wheels super గా ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్ బండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. మరి ఫార్చునర్, ఫార్చునర్ అంటే ఓ బ్రాండ్ అండి. మరి ఓన్ వెహికల్. మరి అదే విధంగా ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి టాటా టాటా విస్టా చాలా మంది చాలా వరకు క్వాడ్రా జెట్ కావాలంటారు. ఈ రోజు క్వాడ్రా జెట్ ఇంజిన్ మన ముందుకు వచ్చింది. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి, కేవలం ఒక లక్ష నలభై వేలకి డీజిల్ వెహికల్ క్వాడ్రా జెట్ అండి. కలర్ చూడండి, ఈ నెంబర్కి వల్ల టాటా ఆర్యా రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. పదకొండు మోడల్ అండి, సూపర్ గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదే విధంగా ఫోర్డ్ ఫిగో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదే విధంగా బ్లాక్ బండి అండి, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదే విధంగా ఫోల్డ్ పోలో అంటే క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతాయి. రెండు లక్షల యాభై వేలకే ఇస్తా. పదకొండు model, central lock, remote, A C, all good condition ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. అదేవిధంగా వెరిటో రెండు వేల పన్నెండు ఎల్లో బోర్డు అండి, రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి బొలెరో రెండు వేల ఏడు సూపర్ గా ఉంది కండిషను, ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలి, ఏడు మోడలు. అదేవిధంగా ఈ vehicle I ten, I ten అంటే ఒక బ్రాండ్ అండి, సూపర్ గా ఉంది. ఆటోమేటిక్ పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. మూడు లక్షలు చెప్పా, రెండు లక్షల తొంభై వేలకే ఆటోమేటిక్ గేర్లు ఇస్తారండి. అటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. టాటా విస్టా రెండు వేల పన్నెండు కేవలం లక్ష రూపాయలకి ఇస్తా. మరి జైలో పదహారు మోడలు ఎల్లో బోర్డు మూడు లక్షలకి ఇస్తా. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి పదహారు మోడల్ అండి. మీకు అత్యవసరం అయితే మూడు లక్షలు ఫైనాన్స్ ఇస్తారు. మరి సుమో సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఆ ఒక్క వెహికల్ చూడండి, అది ఉంది బొలెరో రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించుకోవాలి. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తానండి. మరి రెండు వేల రెండు బొలెరో యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి, మూడు లక్షలకి ఇస్తానండి. పదకొండు model, A C system, central lock, remote, సూపర్గా ఉంది కండిషను. ఈ యొక్క వెహికల్ తీసుకెళ్ళండి. అదేవిధంగా జైలో రెండు వేల పదకొండు ఈ ఒక్క వెహికల్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకే డీజిల్ వెహికల్ అన్ని ఇస్తానండి. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ ఈ రోజు చెప్పా, గ్యాస్ రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ వీడియో చూసిన తక్షణమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి, లైక్ చేయండి సోదరులారా.